Welcome to A1TV Telugu news బులెటిన్లో డీటెయిల్స్ చూద్దాం. భీమిలి నియోజకవర్గం ఆనందపురం పంచాయతీలో స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా postal department north sub division అధికారి జి జగదీశ్వరరావు ఆధ్వర్యంలో గొట్టిపల్లి బ్రాంచ్ ఆఫీసు సౌజన్యంతో పరిశుభ్రతపై అవగాహన ర్యాలీని నిర్వహించారు. గ్రామ ప్రజలు, జిల్లా పరిషత్ హైస్కూల్ విద్యార్థులు, ఉపాధ్యాయులు, రెడ్డిపల్లి సబ్ ఆఫీసు పరిధిలో గల పోస్టల్ సిబ్బందితో గ్రామాల్లో అన్ని వీధుల్లో పరిశుభ్రతపై నినాదాలు చేస్తూ అవగాహన ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా సబ్ డివిజన్ అధికారి జగదీశ్వరరావు గ్రామస్తులకు, విద్యార్థులకు పోస్టల్ ద్వారా అందిస్తున్న సేవలను వివరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక బీపీఎం నూర్జహాన్, ఏబీవీపీఎం డబ్బీరు శ్రీనివాసరావు, మాజీ sarpanch Korada Venkata Narasimhanaidu, incharge HVM V Srinivasarao, village police Ramalakshmi, Shri Sathya Sai ఆదర్శ గ్రామం coordinator Dabbeeru Vijayakumar, co convener DP Raju తదితరులు పాల్గొన్నారు.
శుభ్రతే బలం, శుభ్రంగా ఉండు, ఆరోగ్యం పొందు, శుభ్రంగా ఉండు, ఆరోగ్యం పొందు, శుభ్రంగా ఉండు, శుభ్రంగా ఉండు, ఆరోగ్యం పొందు. శుభ్రతే బలం, ఆరోగ్యమే బలం, శుభ్రతే బలం, ఆరోగ్యమే బలం, శుభ్రతే బలం, ఆరోగ్యమే బలం. శుభ్రంగా ఉండు, ఆరోగ్యం పొందు, శుభ్రంగా ఉండు, ఆరోగ్యం పొందు, శుభ్రంగా ఉండు, ఆరోగ్యం పొందు.